ఏం లేవు? నీళ్లు లేవు. ఇప్పుడు నీళ్ళు ఎలా వస్తాయి? అప్పుడు వాళ్ళకు డౌట్ వచ్చిందంట, అసలు దేవుడు మా మధ్యలో ఉన్నాడా? దేవుడు ఉంటే ఇలా జరుగుతుందా? దేవుడు ఉంటే ఇలా అవుతుందా? ఎందుకు జరిగింది ఇలా? ఎందుకంటే ఒక న్యాచురల్ అద్భుతాన్ని చూసి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఏం కనబడతలేదు, అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు ఉంటే మాకు నీళ్ళు లేకుండా అవ్వడం ఏంది అని చెప్పి వాళ్ళకి డౌట్ వచ్చింది. దేవుడు మన మధ్యన ఉన్నాడా అనే డౌట్ రావడమే వాళ్ళ మధ్యలో నీళ్లు లేకుండా పోవడానికి కారణం. అర్థమవుతుందా? హల్లెలూయా. దేవుడు ఉన్నాడా అనే డౌట్ వారి మనసుల్లో వచ్చినప్పుడే వాళ్ళ మధ్యలో నీళ్లు లేకుండా పోయినాయి అంట. అందుకనే వారు రెఫీదీములోనికి వచ్చినప్పుడు వాళ్ళకి నీళ్లు కనబడలేదు. అప్పుడు వాళ్ళు మోషే మీద పదిహేడవ అధ్యాయం రెండవ వచనం.